మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో అందరికీ వందనాలు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి సెప్తుయగేసిమ ఆదివారపు ఆరాధనను జరుపుకునే అవకాశం ప్రభు మనకి అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి నేను స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగములు యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 23, 24 వచనము, ఫిలిప్పీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27 నుండి రెండవ అధ్యాయం 4వ వచనం వరకు, లూకా సువార్త 10వ అధ్యాయం 38 నుండి 42 వరకు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా ఈ ప్రీ lenten season కొరకు ఏర్పాటు చేయబడినటువంటి కాలంలో మనమందరము ధ్యానం చేయాల్సినటువంటి ప్రత్యేకమైన అంశాలను గురించి మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఎన్నో ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ మూడు పాఠ్యభాగాలలో ఉన్నప్పటికీ ప్రభు నామదిలో పెట్టిన తలంపు ముఖ్య వచనముగా యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 24వ వచన ఆధారంగా, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలను. నన్ను పరిశీలనగా తెలుసుకొనుట అనేటువంటి ఆలోచన ఈ దినము అంశముగా మీ ముందుకు తీసుకుని రావడానికి నేను ఇష్టపడుతున్నాను. దేవుణ్ణి తెలుసుకోవడం అనే అంశం, నో your God. దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలి? నువ్వు దేవుణ్ణి తెలుసుకుని ఉన్నావా? అసలు నీ దేవుడు ఎవరు అనే ఆలోచన నీకుందా? నీ దేవుని శక్తి ఎంత గొప్పదో నీకు తెలుసా? నీ దేవుని యొక్క ఔన్నత్యము, ఆయన మహోన్నత్వము ఏమైనా నువ్వు పూర్తిగా గ్రహించగలిగావా? లేదంటే సాక్ష్యాల ద్వారా, ఎవరో బయటవారు అనుభవించినవి వినడం ద్వారా, ఎక్కడో నువ్వు చదవటం ద్వారానో ఆయన శక్తిని గురించి నువ్వు అంచనా వేస్తున్నావా? లేక నువ్వు స్వ అనుభవంలో నుండి ఆయన గురించి తెలుసుకున్నావా? అందుకే దేవుని వాక్యం, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. ఆయన శక్తిని ఆశ్రయించేవారిగా ఉండాలి. ఆయనను పూర్తిగా అర్థం చేసుకోవాలి. Know your God. ఇది ప్రతి క్రైస్తవుడికి కావాల్సినటువంటి ఒక ఆలోచన. నో your God, నీ దేవుని గురించి నువ్వు తెలుసుకో. ఎలాగా మన దేవుని గురించి మనం తెలుసుకోవాలి అని అంటే ఏం చేయాలి? ఈ ప్రీ lenten season ఈరోజు ఈ ఆదివారము సెప్తుయగేసిమ, లాటిన్ వర్డ్ నుండి, ఆ భాష నుండి రాబడింది ఈ యొక్క సెప్తుయగేసిమ అంటే 70th day. ప్రభు యొక్క పునరుద్ధానానికి సుమారుగా 70 రోజుల కాలం ఉంది అని తెలియజేస్తుంది.
యాష్ వెన్స్డేకి భస్మ బుధవారానికి ముందుండే 3 వారాలు కూడా ప్రీ లెంటెన్, అంతే మరి ముఖ్యంగా ప్రిపరేషన్ ఫర్ lent, lent కొరకు సిద్ధపాటు వారాలుగా ఈ వారాలను జరుపుకోవడం మనం చూస్తాం. ఈ సెప్తుయగేసిమ ఆదివారం మన జీవితాలలో ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి ఆదివారంగా ఉండాలి ప్రియులారా. Lent కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయం, నీ దేవుని గురించి నువ్వు తెలుసుకోవడానికి ప్రవహిస్తున్నటువంటి, దేవునితో కలిసి ప్రయాణం చేయబోతున్న 40 రోజులు ఆయన నువ్వు గురించి నువ్వు ఏ విధంగా తెలుసుకోవాలో ఒక్కసారి మనం ధ్యానం చేద్దాం. 3 ప్రత్యేకమైన ఆలోచనలు మీ మధ్యలో ఉంచడానికి ఇష్టపడుతున్నాను. దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలంటే పరిశీలనగా తెలుసుకోవాలి, ఆయనను పూర్తిగా తెలుసుకోవాలి. నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అనే మాట మాట్లాడుతున్నాడు. అంటే దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకోవటాన్ని బట్టి అతిశయించాలి తప్ప వేరే వాటి గురించి అతిశయించకూడదు. అలా దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకోవడం, దేవుని గురించి పూర్తిగా తెలుసుకోవడం, దేవుడంటే ఏంటో లోతుగా ఇన్వెస్టిగేషన్ చేయటం, ఆయన గురించినటువంటి ఆంతర్యాలు, మూలాల గురించి ధ్యానం చేయటం, ఆయనతో మనము ఏ విధంగా తెలుసుకోగలుగుతాం, దేవుని గురించి ఎలాగా పూర్తిగా అర్థం చేసుకోగలుగుతాం. చిన్నప్పటి నుంచి మన పూర్వీకుల నుండి మన దేవుడు యేసుప్రభు అని మనం నమ్ముతున్నాం కదా, మరి ఆయన గురించి నువ్వు పూర్తిగా తెలుసుకున్నావా? ఈరోజు ఒకసారి ఆలోచించాయి. ఒక ప్యారబుల్ చెప్పాలని ఇష్టపడతా ఉన్నాను ఈ సమయంలో. ఒక వ్యక్తికి పుట్టి గుడ్డితనం కలిగి ఉన్నాడు. ఆ పుట్టి గుడ్డితనం కలిగిన వ్యక్తికి మరొక ముగ్గురు స్నేహితులు ఉన్నారు. మొత్తం నలుగురిగా వారు ఉన్నారు. ఈ నలుగురు స్నేహితులు పుట్టి గుడ్డివాళ్ళు. అయితే వాళ్ళు ఆయా ప్రదేశాలలో ఆయా స్థలాల్లో విన్నదాన్ని బట్టి ఏనుగుని ఎలా ఉంటుందో చూడాలి, లేకపోతే ఏనుగుని ముట్టుకోవాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా బాగా బలంగా హృదయాల్లో నాటుకుంది. వాళ్ళు యవనకాలంగా వచ్చారు. యవనకాలంగా ఉన్నప్పుడు వాళ్ళ ఊరికి దగ్గర సమీపంలోనే సర్కస్ వచ్చింది. ఆ సర్కస్లో అందరూ అంటున్న విన్న మాటలో ఏనుగు ఉంటుంది అని వారు తెలుసుకుని ఆ సర్కస్కి వెళ్ళారు. వీళ్ళు ఈ నలుగురు చేయ చేయ పట్టుకుని మొత్తం మీద ఎలాగైతే సర్కస్కి వెళ్ళారు. సర్కస్ చూశారు, అక్కడ పాల్గొన్నారు, చప్పట్లు విన్నారు, అన్నీ వారు అనుభవించారు. చివరిగా వాళ్ళు అనుకున్న కోరిక ఏనుగును ముట్టుకోవాలనేటువంటి కోరిక, ఆ మావిటి వాడి దగ్గరికి వెళ్ళి ఆ ఏనుగును ముట్టుకుంటాం అని చెప్పారు. అప్పటి వరకు ఏనుగు గురించి అనేక మంది అనేక రకాలుగా చెప్పారు. ఏనుగు కొమ్ములు తెల్లగా ఉంటాయి, ఏనుగు తల పెద్దగా ఉంటుంది, ఇంత పెద్దది, చాలా పెద్దగా ఉంటుంది ఏనుగు, అది ఇది అని అందరూ చెప్తే ఆ ఏనుగుని ఎలాగైనా సరే ముట్టుకోవాలనే ఆలోచన కలిగి వెళ్ళి ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళారు. ఒక అతను వెళ్ళి ఏనుగు తొండాన్ని ముట్టుకున్నాడు.
మరొక స్నేహితుడు ఏనుగుని పొట్ట పట్టుకున్నాడు. మరొక స్నేహితుడు ఏనుగు కాలు పట్టుకున్నాడు. మరొక స్నేహితుడు ఏనుగు తోక పట్టుకున్నాడు. ఈ నలుగురు వెళ్తా వెళ్తా తిరుగు మార్గంలో అక్కడ ఏనుగు ప్రక్కన నిలబడి నలుగురు డిస్కస్ చేసుకుంటున్నారు, మాట్లాడు. రే, ఏనుగంటే ఏదో అని చెప్పారు అందరూ, చాలా పెద్దగా ఉంటుంది, ఎత్తుగా ఉంటుంది, అది ఇది అన్నారు. ఏనుగంటే ఏం లేదురా, ఒక గోళం లాంటిదిరా, బోర్లించి ఉందంతే అన్నాడంట పొట్ట పట్టుకున్నవాడు. వెంటనే ఒరే గోళం కాదు ఏం కాదు, అది ఏంటనుకుంటున్నావు, ఒక పెద్ద ఒక స్తంభంలాగా ఉందిరా అన్నాడంట కాలు పట్టుకున్నవాడు. స్తంభమా ఇంకేమన్నానా, అది ఒక చిన్న పెద్ద కర్రలాగా ఉంది, అది కూడా రౌండ్గా కొంచెం ఒక పెద్ద మాదిరి కర్రలాగా ఉంది అన్నాడంట తొండం పట్టుకున్నవాడు. నాలుగోవాడు నవ్వి, ఆహా బానా కాదు, అది స్తంభం కాదు, కర్ర కాదు, ఒక చిన్న పుల్ల మొక్కరా అన్నాడంట తోక పట్టుకున్నాడు. ఈ నలుగురి మాటలు విన్నటువంటి మావిటి వాడు పగలబడి నవ్వి, ఓరి పిచ్చోళ్ళారా, మీరు ఏనుగు పూర్తి రూపాన్ని, దాని యొక్క గొప్పతనాన్ని మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు. కారణం ఏంటి అని ఆలోచిస్తే మీరు గుడ్డోళ్ళు, ఏనుగుని ఎప్పటికీ చూడలేరు. ఈరోజు కూడా చాలామంది మనోనేత్రాలు యుగ సంబంధమైన దేవత గుడ్డితనాన్ని కలగచేయడం వల్ల దేవుని గొప్పతనాన్ని చూడలేకపోతున్నారు, అనుభవించలేకపోతున్నారు. ప్రియులారా, ఏనుగుని తోక పట్టుకున్న వాళ్ళు దేవుడంటే ఇదే, ఆ ఏనుగుని తోక పట్టుకున్నవాడు ఏనుగు ఇదే అని ఎలా అనుకున్నాడో, దేవుడంటే ఇదే అనుకున్నవారు చాలామంది మన చుట్టూనే ఉన్నారు, మనలోనే ఉన్నారు. నీవు దేవుణ్ణి ఎలా చూస్తా ఉన్నావు? సరైన విధానంలో చూడకపోతే దేవుణ్ణి అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది సుమి. మరి దేవుణ్ణి ఎలా అర్థం చేసుకుంటున్నావు నువ్వు? దేవుణ్ణి సరైన విధానంలో అర్థం చేసుకోవాలి అని అంటే మూడు ప్రత్యేకమైన విషయాలు సువార్త పాఠ్య భాగంలో మనం చూస్తే, మరియా యేసు పాదాల యొద్ద కూర్చుని ఉండెను. మూడు విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. మొదటిది, నువ్వు చేయాల్సింది fellowship with God. Fellowship with God, దేవునితో సహవాసంలో ఉండటము, ఫెలోషిప్ విత్ గాడ్. మరియా చేసింది అది, దేవునితో ఉండడానికి సమయం ఇచ్చింది, దేవునితో ఉండడానికి. లూకా సువార్త 10:39లో మనం చూస్తాం, యేసు పాదాల యొద్ద కూర్చుని ఆయన బోధ వినుచుండెను. Fellowship with God. ఆయన ఏం బోధించాడో అక్కడ రాయబడలేదు, కానీ ఆయన బోధ ఎప్పుడు దేవుని రాజ్యాన్ని గురించి, మారు మనసు గురించే ఉండేది. అలాంటి బోధన విన్నటువంటి మరియా జీవితం ఎంతగా అద్భుతంగా మారిందని విశ్లేషకులు అనేక మంది బైబిల్ పండితులు చెప్తారు. యోహాను సువార్త 12వ అధ్యాయము 7వ వచనంలో అంటది, మరియా యేసుక్రీస్తు భూస్థాపనాన్ని ఆలోచన చేసుకుని తైలాభిషేకం చేసింది ఆ సుగంధ ద్రవ్యంతో. అంతగా ప్రభువుని గురించి తెలుసుకోగలిగింది, ఆయన మరణ పునరుద్ధానాల గురించి ఆలోచించగలిగింది. ఈరోజు దేవుని గురించి నువ్వు ఎలా తెలుసుకుంటున్నావు?
ఫెలోషిప్ విత్ గాడ్, దేవునితో నువ్వు ఎప్పుడైతే సహవాసంలో ఉంటావో ప్రియులారా, అప్పుడే నీ జీవితంలో దేవుని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతావు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:1 అంటాడు, మనం ఆత్మతో సహవాసం కలిగిన వారంగా ఉండాలని, ఫెలోషిప్ విత్ స్పిరిట్. అదే మాట మాట్లాడతాడు చాలా స్పష్టంగా, ఆత్మయందు ఏ సహవాసం అయినను అన్నాడు. అంటే దేవునితో సహవాసంలో ఉండాలి మనం. అలాంటి సహవాసంలో ఉన్నప్పుడు మాత్రమే నీ జీవితంలో దేవుని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతావు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి మనము ఇప్పటి నుండే దేవునితో సహవాసం కొరకు మనము పరుగులెడదాం. రెండవది, దేవుని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ప్రయర్షిప్ అంటే ప్రయారిటీ. అకార్డింగ్ టు మనము ప్రాముఖ్యంగా the free dictionary అనేటువంటి ఒక డిక్షనరీ ద్వారా దీనికి కలిగినటువంటి అర్థం, ప్రయార్షిప్ అనే దానికి అర్థము ఎక్లిసాస్టికల్ టర్మ్. ఇది preceding in importance or value the office of prior అంటే మరి ముఖ్యంగా సుపీరియర్ని జ్ఞాపకం చేస్తూ ఉంది ఇది. అంటే నేను చెప్పాలనుకున్నటువంటిది ప్రాముఖ్యమైన అంశం రెండోది, ప్రయర్షిప్ అంటే ప్రయారిటీ. దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఆయనకి ప్రథమ ప్రాధాన్యతనివ్వాలి. లూకా సువార్త 10:42లో చూస్తే, మార్తా మార్తా నువ్వు అనేక పనులు పెట్టుకున్న విస్తారమైన పనులు, మరియ మాత్రం ఉత్తమమైనది ఏర్పరచుకున్నది, అవసరమైనది ఒక్కటే. First priority Jesus, next day నువ్వు మిగిలిన వాటికి మొదట నీతిని రాజ్యాన్ని వెతకుడి. మత్తయి సువార్త 6లో ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అది నువ్వు మొదట వెతకగలిగితే నీ జీవితంలో అన్నీ నీ వెనకొస్తాయి ప్రియులారా, అన్నీ వెనకొస్తాయి. కాబట్టి ప్రయర్షిప్ని మనం కలిగి ఉండాలి, ప్రయారిటీని కలిగి ఉండాలి, దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. చూడండి, ఉదాహరణగా మనం చూస్తూ ఉన్నప్పుడు చాలా స్పష్టంగా మనం జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ అపోస్తుల కార్యాల గ్రంథము 6వ అధ్యాయంలో శిష్యులు చెప్తున్న మాట చూడండి. అపోస్తుల కార్యాల గ్రంథం 6వ అధ్యాయం తెరుద్దాం. అక్కడ శిష్యులు చెప్తా ఉన్నారు 2వ వచనంలో, అప్పుడు 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యం బోధించుట మాని ఆహారం పంచిపెట్టుట యుక్తం కాదు. చూసారా, దేవుని వాక్యానికే ఫస్ట్ ప్రయారిటీ. కానీ మార్త ఆహారానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చింది, దేవుని వాక్యానికి కాదు. మరియా దేవుని వాక్యానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చింది, ఆహారానికి కాదు. ఆత్మీయ ఆహారానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. అలా ఇవ్వగలిగినప్పుడు నీ జీవితము ఆశీర్వదింపబడుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. లోకానుసారమైన విషయాలను బట్టి మనము పరుగులెట్టకూడదు, వాటిని బట్టి నీవు నేను అతిశయించకూడదు, వాటిలో మనం మునిగిపోకూడదు అనే వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది. అతిశయించువాడు ఐశ్వర్యాన్ని బట్టి, తనకున్న ధనాన్ని బట్టి, తనకున్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి, లేకపోతే తనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, ఇంకా వానికి ఉన్నటువంటి వాటిని బట్టి అతిశయించకూడదు. సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదు.
యెహోవాను తెలుసుకొనుటను బట్టి అతిశయించాలని చాలా స్పష్టంగా యిర్మీయా భక్తుడు 9వ అధ్యాయం 23వ వచనంలో తెలియజేస్తా ఉన్నాడు. ఈరోజు ఫస్ట్ ప్రయారిటీ, నీ ఫస్ట్ ప్రయారిటీ ఏంటి? దేవుడా, లోకమా? ఏంటి? ఒకసారి ఆలోచన. అలా లోకానికి నువ్వు మొదటి ప్రయారిటీ ఇస్తే నువ్వు ఎప్పటికీ కూడా దేవుని గురించి, యేసుక్రీస్తు గురించి పూర్తిగా తెలుసుకోలేవు. నువ్వు దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి చూడు. మార్టిన్ లూథర్ గారు ఆయన చక్కటి మాట తెలియజేస్తాడు. నేను నా మొదటి 3 గంటలు రోజులో మొదటి 3 గంటలు దేవునికి ఇస్తాను అంటాడు. ఈరోజు నువ్వు మొదటిగా దేవునికి ఇచ్చేది ఏంటి? నీ హృదయాన్ని ఇస్తున్నావా? సమయాన్ని ఇస్తున్నావా? దేవునికి నీ దశము భాగం, నీ ధనాన్ని ఇస్తున్నావా? ఏది దేవునికి నువ్వు మొదటి ఇస్తున్నావు? దేవునికి ఏమీ మొదటి ఇవ్వకుండా నీకు అన్ని మొదటిగా ఇవ్వాలి అని కోరుకోవడం ఎంతవరకు అది సబబు? దేవుని పూర్తిగా తెలుసుకోవటానికి దేవునికి మొదటి ప్రయారిటీ ఇవ్వాలి ప్రియులారా. అలా ఇవ్వగలిగినప్పుడే ప్రభువును గూర్చి నువ్వు పూర్తిగా తెలుసుకోగలుగుతావు, దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకోగలుగుతావు. తత్ఫలితంగా నీ జీవితం ఎంతగానో ఆశీర్వదింపబడుతుంది దేవుణ్ణి అర్థం చేసుకున్నప్పుడు. ప్రభు మనస్సును ఎరిగి నడుచుకునగలిగిన వాడు ఎవడు? ఆయన మనస్సు ఎరిగిన వాడెవడు? ప్రభు మనస్సు ఎరిగిన వాడెవడు? ఆయన మనస్సును కలిగి మనం ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2:5 అదే మాట చెప్తా ఉన్నాడు. క్రీస్తు మనసు మీరును కలిగి ఉండండి. మొదటిది ఫెలోషిప్ విత్ గాడ్, రెండోది ప్రేయర్షిప్ విత్ గాడ్, మూడోది రిలేషన్షిప్ విత్ గాడ్. దేవునితో సహవాసము, దేవునికి మొదటి ప్రయారిటీ. అంత మాత్రమే కాదు, సంబంధాన్ని గురించి మాట్లాడతాం. దేవునితో మంచి సంబంధం కలిగి ఉండాలి. అలాంటి సంబంధం మరి నువ్వు కలిగి ఉన్నావా ప్రభుతో? ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. మీరు చూస్తే అక్కడ మాట్లాడుతున్న మాటలు మనం చూడొచ్చు. మొదటి అధ్యాయము 28వ వచనంలో, అందరూ ఒక్క భావంతో సువార్త విశ్వాసపక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగన మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. ఎంత స్పష్టంగా చెప్తా ఉన్నాడు చూసారా? నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక అందరూ ఒక్క భావంతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గల వారే నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగన మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయు కలుగుననుటకు సూచనయ్యున్నది. ఇది దేవుని వలన కలుగునది. దేవుని వలన కలిగే ఆ గొప్ప రక్షణ అంటే దేవునితో కలిగి ఉండేటువంటి ఆ సంబంధం మనం కలిగి ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియులారా. అలాంటి దేవునితో సంబంధం, రిలేషన్షిప్ విత్ గాడ్, నువ్వు అది కలిగి ఉండాలి. దేవునితో మంచి సత్సంబంధాన్ని కలిగి ఉండాలి. దేవునితో సంబంధం కలిగి ఉండడం, నీ పొరుగు ఇరుగు వారితో సంబంధం కలిగి ఉండడం అది ఎంతో అవసరం. ఎందుకనంటే నీ పొరుగువాడిని ప్రేమించని వాడు, కనబడని దేవుడిని ఎలా ప్రేమిస్తాడు? దేవుడు ఎప్పుడు కూడా నన్ను పూజించు, నీ పొరుగువాడిని ప్రేమించు అనే మాట చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మనమందరం ఏకభావం కలిగిన వారంగా ఉండాలి. మనమందరము కలిసి దేవునితో సహవాసంలో ఉండాలి అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు భక్తుడు ఇక్కడ. నిలిచి ఉన్నారని సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు, సువార్త ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు. అంటే దేవుని సువార్త ఆ రక్షణ కొరకు పోరాడాలి. అంటే దేవునితో ఆ మంచి సత్సంబంధాలు కలిగి ఉన్నప్పుడు మాత్రమే సువార్త కొరకు మనము పోరాటం చేయగలం. ప్రియులారా, దేవునితో సంబంధం కలిగి ఉండాలి. సువార్త ప్రకటించడం అంటే ప్రభువు ఎవరికి ఇచ్చారండి ఆ సువార్త ప్రకటన? మత్తయి సువార్త 28 అధ్యాయం చూస్తాం మనం. చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు దేవుడు అక్కడ. ఇదిగో మీరు సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించుడి అని శిష్యులకు సువార్త ప్రకటన గురించినటువంటి భారం దేవుడు అనుగ్రహించాడు. సువార్త ప్రకటన చేయటానికి దేవుని ఆత్మ కావాలి, పరిశుద్ధాత్మ కావాలి. పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి అప్పుడు మాత్రమే సువార్త ప్రకటన ధైర్యంగా చేయగలుగుతాము. యేసు ప్రభుల వారు యోహాను సువార్త ఆయన చెప్తా ఉన్నటువంటి మాటలు మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ 20వ అధ్యాయంలో అంటున్నాడు. ఆయన చెప్పిన ఆ అద్భుతమైనటువంటి మాటలు మనం చూడొచ్చు. 21వ వచనం, అప్పుడు యేసు మీకు మరలా మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచియుండనిత్తురో అవి నిలిచియుండునని వారితో చెప్పెను. ప్రియులరా, ప్రభు సువార్త ప్రకటనలో బాలిభాగస్తులు అవటానికి పరిశుద్ధాత్మ కలిగి ఉన్నవారు, అంటే అలాంటి సంబంధం, దేవునితో సంబంధం కలిగి ఉన్న వారిని సువార్త ప్రకటనకి పంపించాడు ఆయన. సువార్త ప్రకటనలో మనమందరం పాలిభాగారం అవ్వాలని వాక్యం చాలా స్పష్టంగా తెలియదు. ఒక్క భావంతో సువార్త విశ్వాస పక్షమున పోరాడండి, అందరూ పోరాడండి. మరి దేవునితో నీ రిలేషన్ ఎలా ఉంది? దేవునితో నీ సంబంధం ఎలా ఉంది? ఒకసారి ఆలోచన చేసుకో, నీ సంబంధం దేవునితో ఎలా ఉంది అనే విషయాన్ని గురించి. ఆత్మయందు క్రీస్తునందు ఏ హెచ్చరికైనను, ప్రేమ వలన ఆదరణైనను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యతమైనను ఉన్న ఎడల, ఇది ఉంటే మీరు ఏక మనస్కులుగా ఏక ప్రేమ కలిగి ఏకభావం కలిగిన వారి గుండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణం చేయుడి అని చెబుతూ వారు అంటున్నాడు, ఒకని ఎడల ఒకడు, ఒకడి అని ఒకడు యోగ్యుడని ఎంచుకుని ప్రతి ఒక్కరు ఒకరి పనిని మరొక పనిని ఇంకొకరి పనిని ప్రతి ఒక్కరు చేయండి అంటే దేవుని యొక్క కార్యం నుంచి మనుషుల కార్యం వరకు ఆయన ఒకరితో ఒకరి గురించి మాట్లాడుతున్నాడు పౌలు ఇక్కడ. అంటే నీ రిలేషన్షిప్ దేవునితో ఎంత మంచిగా ఉంటుందో నీ పొరుగువానితో కూడా అలాగే ఉండాలి. ఇలాగున మన జీవన విధానం వెళ్తా ఉన్నప్పుడు, ఈ మూడు విషయాల్లో మనం ముందుకు వెళ్తా ఉన్నప్పుడు దేవుని గురించి పూర్తిగా నువ్వు అర్థం చేసుకోగలుగుతావు, దేవుని అర్థం చేసుకోగలుగుతావు ప్రియులారా. అలా అర్థం చేసుకోగలిగినటువంటి ఆలోచన మన అందరం కలిగి ఉండాలి. If you know me, you can know my Father. నువ్వు నన్ను ఎరిగి ఉంటే నా దేవుడిని ఎరిగి ఉంటావు అని యోహాను సువార్త 8:19లో యేసుప్రభువే స్వయంగా చెప్పాడు. కాబట్టి దేవుణ్ణి ఎరిగి ఉండటం నేర్చుకోండి. దేవుణ్ణి తెలుసుకోవడం అని అంటే మూడు విషయాలు జ్ఞాపకం చేశాను. మొదటిది, దేవుణ్ణి తెలుసుకోవడంలో ఫెలోషిప్ కలిగి ఉండాలి, దేవునితో మంచి ఫెలోషిప్ కలిగి ఉండాలి. రెండోది, దేవునికి ప్రేయర్షిప్ ఇవ్వాలి, ఆయనకి మొదటి స్థానము ఇవ్వాలి. మూడోది, నువ్వు దేవునితో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. అది నీ పొరుగువానితో కూడా అలాంటి మంచి రిలేషన్షిప్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుని గురించి పూర్తిగా నువ్వు తెలుసుకోగలుగుతావు. అప్పుడు మాత్రమే దైవ దీవెనలు ప్రభు నీకు నీ కుటుంబానికి అనుగ్రహిస్తాడు. నీ ద్వారా అనేక మంది రక్షణలోనికి వస్తారు. అపోస్తుల కార్యాల గ్రంథము 6:8లో మనం చూసినప్పుడు, వీరు స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడే ప్రజల మధ్య మహత్ కార్యములు గొప్ప సూచక్రియలు చేయుచుండెను. చూసారా, దేవుని యొక్క ఆహారం పంచిపెట్టడానికి వచ్చినటువంటి సంఘ పెద్ద ఈయన. అది 6:3లో మనం చూస్తాము. ఆత్మతో జ్ఞానంతో నిండుకున్న మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొని మేము వారిని ఈ పనికి నియమించిన విధవరాండ్ల కొరకు పరిచర్య కొరకు నియమించబడ్డవాడు స్టెఫెను, ఫిలిప్ ఇద్దరు కూడా. వీరిద్దరు కూడా ఎంత మంచి పరిచర్య చేశారు. సువార్త ప్రకటించాడు స్టెఫెను. అంత మాత్రమే కాదు, 8వ అధ్యాయంలో మనము 26వ వచనం నుండి చదివితే ఫిలిప్ ఏమో ఐథియోపియాకు బిషప్ అయిపోయాడు. అంత మంచి పరిచర్య. స్టెఫెను రాళ్లతో కొట్టి చంపబడే అంత గొప్ప పరిచర్య దేవుని కొరకు చేశాడు. ఈరోజు మనం ఆలోచన చేసుకోవాలి ప్రియులారా, దేవుని సువార్త ప్రకటనలో మనం ముందుకు వెళ్ళాలంటే దేవునితో మన యొక్క జీవితం పెనవేసుకుని ఉండాలి. ప్రభువుతో మనం అలా పెనవేసుకుని ఉండాలి. సహవాసంలో ఫెలోషిప్ ఉండాలి. దేవునికి ప్రథమ స్థానము ప్రయార్షిప్ ఇవ్వాలి. దేవునితో మంచి రిలేషన్షిప్ ఉండాలి. బిల్లీ గ్రాహం గారు అనేటువంటి దైవ సేవకుడు, ఆయన గురించి తెలియని వారు ఎవరు లేరు. 1918 నవంబర్ 7న ఆయన బిల్లీ గ్రాహం గారు జన్మించారు. William Franklin Graham, Mary Graham అనే దంపతులకు ఆయన జన్మించడం జరిగింది. ఆయన ఒక మంచి అడ్వకేట్గా ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఈ యొక్క హ్యూమన్ రైట్స్ అడ్వకేట్గా వారు ఉన్నారు. బిల్లీ గ్రాహం గారు దేవుని యొక్క సేవకుడిగా కూడా చిన్నతనంలో నుండి ఆయన దేవుని పరిచర్యలో వాడబడ్డవాడు. ఆయన దేవుని యొక్క సేవతో పాటు ఈ యొక్క న్యాయవాది వృత్తిని కూడా చేసినటువంటి గొప్ప వ్యక్తి.
దేవుని యొక్క పరిచర్యను ఎంత బలంగా ఆయన చేశాడో మనం చూస్తాం. యూత్ ఫర్ క్రైస్ట్ అనేటువంటి దానిలో ఆయన జాయిన్ అవ్వడం, 27 సంవత్సరాల వయసులో బిల్లీ గ్రాహం గారు సంఘాల్లో బోధించడం మానేసి బహిరంగంగా వీధుల్లో పరిచర్య చేయడం ఆయన ప్రారంభించారు. అంతేకాదు, బిల్లీ గ్రాహం గారి యొక్క ఆలోచనలు, ఆయన చేసినటువంటి పరిచర్య ఎంత గొప్పది మనం చూస్తూ ఉన్నాం. 50 సంవత్సరాల పాటు 6 ఖండాల్లో 85 దేశాల్లో 10 కోట్ల మందికి పైగా క్రీస్తు వార్తను ప్రకటించారు ఆయన. ఎంతో గొప్ప పరిచర్య బిల్లీ గ్రాహం గారు ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చి చేశారు. ఆయన అంటున్నాడు, నీవు నేను కూర్చుని కొన్ని నిమిషాలు భవిష్యత్తుని గురించి మాట్లాడుకోగలిగితే ఈ క్రింది తలంపులను నీతో పంచుకునేందుకు నేను ఇష్టపడుతున్నాను అని బిల్లీ గ్రాహం గారు అంటున్నారు. ప్రస్తుతం మనం కొనసాగిస్తున్న ఈ జీవితం గురించి, మరణం తర్వాత రానయ్యున్న మరో జీవితాన్ని గురించి బైబిల్ గ్రంథం అనేక సత్యాలను బయలుపరుస్తుంది. ఒక వ్యక్తి మరణించేందుకు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే అతడు జీవించేందుకు సిద్ధంగా ఉంటాడని నేను విశ్వసిస్తున్నాను అని బిల్లీ గ్రాహం గారు అంటున్నారు. దేవుడు అనేవాడు ఎలా ఉంటాడో తెలుసుకోవాలని నీవు అనుకుంటే, దేవుడు అనేవాడు ఎలా ఉంటాడో అని నీవు తెలుసుకోవాలి అని కోరిక కలిగి ఉంటే యేసు వైపుకు ఒక్కసారి చూడు. బిల్లీ గ్రాహం ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్స్ ఇప్పుడు మీకు చదివి వినిపించాను. ప్రియులారా, యేసు ఎలా ఉంటాడు, ఆయన గురించి పూర్తిగా చూడాలి, తెలుసుకోవాలి అనే కోరిక నీకు కలిగి ఉండాలి. అంటే నువ్వు ఆయన వైపు చూడాలి, ఆయనతో కలిసి ప్రయాణం చేయగలగాలి. బిల్లీ గ్రాహం గారు ప్రతి క్షణము దేవునితో కలిసి వారు ప్రయాణం చేశారు. అందుకే అంత గొప్ప సేవకుడిగా తన జీవితాన్ని ముగించుకున్నారు. ఎన్నో ఆత్మలను ప్రభు రక్షణలోనికి నడిపించారు. ఈరోజు నీవు నేను మనమందరం ఆశీర్వదింపబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని నువ్వు తలంచినట్లయితే దేవుని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఈ క్షణం నుండే నువ్వు ప్రయత్నం చేయి. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడో నువ్వు ముందు తెలుసుకో. అప్పుడే మనం సరైనటువంటి మార్గాన్ని ఇతరులకు ప్రకటించగలుగుతాం. అలా తెలుసుకోవాలంటే మూడే మూడు. మొదటిది ఫెలోషిప్, రెండోది ప్రేయర్షిప్, మూడోది రిలేషన్షిప్. ఈ మూడు కలిగి ఉన్నప్పుడు దేవుడు నీకు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు ప్రభు సన్నిధి నుంచి నీకు వస్తాయి. అట్టి కృపా భాగ్యములు ఈ సెప్తుయగేసిమ ఆదివారం దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు ప్రభువా, నిన్ను గురించి పూర్తిగా తెలుసుకునే ధన్యత మాకు దయచేసినందుకు వందనాలు. మేము ఎలా తెలుసుకోవాలో సహాయం చేశారు, నీకు వందనాలు. తెలుసుకోవడానికి మా జీవితంలో మంచి ఫెలోషిప్ ఇవ్వండి, నీకు ప్రేయర్షిప్ ఇచ్చేటువంటి ధన్యత దయచేయండి, నీతో మంచి రిలేషన్షిప్ మాకు అనుగ్రహించండి. బిడ్డలను దీవించండి, బలపరచండి, ధనదీవులను నింపమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.